మనం చూస్తున్నది ఒక వనం. ఈ వనంలో ఒక దివ్యమైన ఔషధ మొక్క ఉంది, చెట్టు ఉంది. అది మన ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మొక్క. ఈ అను అధునాతన యుగంలో అంత అందరికీ heart attacks, B P, sugar, bad cholesterol, fatty liver లాంటివి అన్నీ ఉన్నాయి కదా. ఈ అన్నిటికీ ఒకటే ఒక్క ఔషధం ఈ ఒక్క మొక్క అండి. చూడండి, ఇది మనకు అందనంత ఎత్తులో పెరిగి ఉన్నాయి ఇవి. చూడండి, దీని పేరు తెల్ల మద్ది అంటారు. మద్దిలో ఎర్ర మద్ది, తెల్ల మద్ది అని మూడు నాలుగు వేరియంట్స్లలో ఉంటాయి. కానీ ఇక్కడ మనకు కనిపిస్తుంది తెల్ల మద్ది. ఇవన్నీ తెల్ల మద్దికి సంబంధించినవి. ఈ తెల్ల మద్ది బెరడు మనకు డిసెంబర్, జనవరి ఆ మాసాలలో ఇది ఆటోమేటిక్గా తనకు తానుగా ఈ బెరడు అనేది వదిలివేస్తుంది. అప్పుడు ఆ బెడ బెరడును తీసుకొని ఆవు పాలలో, నాటు ఆవు పాలలో ఈ ఈ బెరడుని ఉడికించి ఆ తర్వాత దాన్ని నీడలో ఎండించి ఆ తర్వాత మనం చూర్ణం చేసుకొని వాడడం వల్ల మనకి బీపీ, కొలెస్ట్రాల్, అలాగే ఎక్కడైనా హార్ట్లలో, బ్రెయిన్స్లో ఏమైనా బ్లాక్స్ ఉంటే అవి కరిగిపోతాయి ఫ్రెండ్స్. దానికి సంబంధించిన ఆకు చూడండి, ఈ తెల్ల మద్ది యొక్క ఆకులు ఇలా ఉంటాయి. చెట్టు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. దీని కాండం, కొమ్మలు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే దీనికి కాయలు కూడా కాస్తాయి ఫ్రెండ్స్. అచ్చం స్టార్ స్టార్ ఫ్రూట్స్ లాగానే ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. పైన కనిపిస్తున్నాయి స్టార్ ఫ్రూట్స్ లాగా ఉంటాయి. మీకు కోసి చూపించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా ఉంటాయి కాయలు. ఇవి స్టార్ ఫ్రూట్స్ లాగా ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి, గమనించగలరు మీరు. అలాగే ఆకులు ఇలా ఉంటాయి.